రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి పరిధిలోని సర్వే నంబర్ 36లో కేటాయించిన భూమిలో 18 ఎకరాలను ప్రైవేట్ వ్యక్తికి తాజాగా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేయడాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని భాగ్యనగర్ టీఎన్జీఓఎస్ గచ్చిబౌలి సొసైటీ అధ్యక్షులు ఎం సత్యనారాయణ గౌడ్, ప్రధాన కార్యదర్శి జి మల్లారెడ్డి స్పష్టం చేశారు. తమకు న్యాయం జరిగేదాకా న్యాయ పోరాటానికి కూడా సిద్ధమేనని వారు పేర్కొన్నారు. ప్రైవేట్ వ్యక్తికి హైకోర్టు స్టే ఉత్తర్వులకు వ్యతిరేకంగా జారీ చేసిన కలెక్టర్ ఆదేశాల నేపథ్యంలో ఉద్యోగ వర్గాలలో ఆందోళన నెలకొంది. ఈ పరిణామాల క్రమంలో గత 3 వారాలుగా వారు నిరసన దీక్షకు పూనుకున్నారు. ఎన్ని త్యాగాలకైనా సిద్ధమేనని, మా భూమిని కాపాడుకుంటామని సొసైటీ సభ్యులు ప్రకటించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ గౌడ్ మరియు మల్లారెడ్డి మాట్లాడుతూ 1991లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూముల కేటాయింపునకు సంబంధించి ఆదేశాలు వచ్చాయని చెప్పారు. అదేవిధంగా డాక్టర్ మర్రి చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని సొసైటీలకు భూమి ఇచ్చేందుకు ముందుకు వచ్చారని అన్నారు. ఏపీ ఎన్జీఓలకు, టీఎన్జీఓలకు, హైకోర్టు సెక్రటేరియట్ ఎంప్లాయీస్ కు భూములు కేటాయించారని అన్నారు. 2010లో తమ సొసైటీకి 189 11 ఎకరాలను కేటాయించడం జరిగిందని అన్నారు. ఒక్క సర్వే నెంబర్ 36లోనే 142 15 ఎకరాల భూమిని ఇచ్చారని తెలిపారు. అనంతరం వట్టి నాగులపల్లి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో 40% మార్టిగేజ్ ప్రక్రియ కూడా పూర్తయిందని తెలిపారు. అనంతరం 2010లో ఫ్లాట్లను కేటాయించడం జరిగిందని అన్నారు. 2014లో రాష్ట్ర విభజన ప్రక్రియ పూర్తయిన అనంతరం ఏపీ ఎన్జీఓల సంఘం తెలంగాణ రాష్ట్ర ఎంప్లాయీస్ గా మారడం జరిగిందని అన్నారు. అప్పటి పరిణామాల నేపథ్యంలో 1088 మెమో జారీ చేశారని చెప్పారు. అనంతరం తమకు కేటాయించిన భూమిని ప్రభుత్వం సహేతుకమైన కారణం లేకుండా వాపసు తీసుకుందని అన్నారు. భూమి ఉపయోగంలో లేదని ప్రభుత్వం పేర్కొందని, తప్పుడు సమాచారంతో తెలంగాణ ప్రభుత్వం ఆ విధంగా చర్యలు తీసుకుందని తెలిపారు. భూమిని వాపసు తీసుకోవడానికి వ్యతిరేకించిన తాము హైకోర్టులో సవాల్ చేశామని, ఫలితంగా ఉన్నత న్యాయస్థానం స్టేటస్ కో ఉత్తర్వులు ఇచ్చిందని చెప్పారు. మరొకరికి కూడా ఈ భూమిని కేటాయించవద్దని ప్రభుత్వాన్ని కోర్టు ఆదేశించిన విషయాన్ని వారు గుర్తు చేశారు. తమ సొసైటీకి భూమిని కేటాయించిన అనంతరం డెవలప్ చేయలేదు అనడం శుద్ధ అబద్ధమని సత్యనారాయణ గౌడ్ మరియు మల్లారెడ్డి కొట్టి పారేశారు. 2010లోనే రోడ్లు, డ్రైనేజీలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగిందని అన్నారు. ప్రభుత్వానికి 8 కోట్ల రూపాయలు కూడా చెల్లించామని అన్నారు. 18 కోట్ల రూపాయలతో తమ సొసైటీ పరిధిలో ఉన్న భూమిలో అభివృద్ధి చేశామని స్పష్టం చేశారు. సర్వే నెంబర్ 36 మరియు 37లలో నర్సింగ్రావు అనే వ్యక్తి భూమిని క్లెయిమ్ చేశాడని వారు గుర్తు చేశారు. వాస్తవానికి ఈ సర్వే నెంబర్లలో దాదాపు 4000 ఎకరాల దాకా భూమి ఉన్నట్టు సమాచారం ఉందని వివరించారు.
సుప్రీంకోర్టు కూడా నర్సింగ్రావు అనే వ్యక్తికి భూమిని కేటాయించాలని నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేయలేదని వారు స్పష్టం చేశారు. అప్పట్లోనే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కూడా ఈ సర్వే నెంబర్లలో ప్రైవేటు భూమి లేదు అంటూ ఒక నివేదికను ప్రభుత్వానికి మరియు కోర్టుకు సమర్పించారని తెలిపారు. అక్కడ ప్రైవేట్ భూమి లేదని కలెక్టర్ తన నివేదికలో స్పష్టంగా పేర్కొన్నప్పుడు ఇప్పుడు ఏ ప్రాతిపదికన నర్సింగ్రావు అనే వ్యక్తికి 18 ఎకరాలు ఎలా కేటాయించారని కూడా వారు ప్రశ్నించారు. కలెక్టర్ తమపై అధికారులను వారంటే తమకు ఎంతో గౌరవం ఉందని కూడా సత్యనారాయణ గౌడ్ మరియు మల్లారెడ్డి తెలియజేశారు. తమకు అన్యాయం జరిగినప్పుడు కలెక్టర్కు కాకపోతే ఎవరికి చెప్పాలని ప్రశ్నించారు. తమకు న్యాయం చేయాల్సిన వారే క్రియాశూన్యతతో వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పైగా భూమి తనదంటూ తెర మీదకు వచ్చిన వ్యక్తి.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండల పరిధిలోని గోపన్పల్లి సర్వే నెంబర్ 36లో ఉన్నాము. వాస్తవానికి సర్వే నెంబర్ 36లో ఇది నా భాగ్యనగర్ టీఎన్జిఓస్కి ప్రభుత్వం గతంలో అలాట్ చేయడం జరిగింది. అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆ ల్యాండ్ మీద ఇప్పుడు తెలంగాణ హైకోర్టు స్టే కూడా కొనసాగుతుంది. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో ఇక్కడ 18 ఎకరాలకు సంబంధించి ఒక ప్రైవేట్ నరసింహరావు అనే ప్రైవేట్ వ్యక్తి అక్కడ ఇందులో అక్రమంగా జొరబడడం కాబట్టి ఇలాంటి కార్యకలాపాలు చేస్తున్న నేపథ్యంలో ఉద్యోగ వర్గాల్లో పెద్ద ఎత్తున ఆందోళన నెలకొంది. ఇక్కడ టెంట్ వేసి నిరాదీక్ష చేస్తున్నారు. తమకు న్యాయం జరిగేదాకా ఇక్కడి నుంచి కదిలే సమస్య లేదని వాళ్ళు స్పష్టం చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఇక్కడ మనం భాగ్యనగర్ టిఎన్జిఓస్ గచ్చిబౌలి సొసైటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం సత్యనారాయణ గౌడ్ గారు, జి మల్లారెడ్డి గారు మనతో ఉన్నారు. చెప్పండి, ఇక్కడ అసలు ఇక్కడ డిస్ప్యూట్ ఏంటి?
డిస్ట్రిబ్యూట్ ఏం లేదు. గత ప్రభుత్వంలో ఇది ఇచ్చినట్టు ల్యాండ్ డెవలప్ చేసుకున్న ఎంప్లాయీస్కి ఇచ్చిన ల్యాండ్ 140 ఎకరాల 10 గుంటల్లో అప్పుడు లేఅవుట్ చేసుకున్నాము. కాకపోతే అప్పుడు ప్రభుత్వం డెవలప్ చేయలేని ఒక చిన్న కారణంతో రిజ్యూమ్ చేసుకుంది. కానీ అప్పటి అధికారులు గౌరవ ముఖ్యమంత్రి గారికి తప్పుడు సమాచారం ఇవ్వడం వల్ల రిజ్యూమ్ చేసుకోవడం. ఎందుకంటే అప్పుడు ఆయన ఆలోచించింది ఏంటంటే ఆంధ్ర ఏపీ కాబట్టి ఆంధ్ర ఎంప్లాయీస్ ఎక్కువ మంది ఉంటారు, మరి తెలంగాణకు అన్యాయం జరుగుతుందని తీసుకోవడం జరిగింది అనుకుంటాము. కాకపోతే 2010లోనే మేము అప్పుడు లేఅవుట్ చేసుకున్నాము, డబ్బులు కట్టినాము, జిహెచ్ఎంసీ మార్టిగేజ్ చేసినాము. ఆ విషయం అప్పుడు తెలియదు ఆయనకు. ఆ తర్వాత ఈ మన సొసైటీ బైఫర్కేషన్ కానీ 2019లో మనకు. దాని తర్వాత ముఖ్యమంత్రి ప్రభుత్వానికి 4000 మంది ఉద్యోగులు ఉన్నారు సార్, బైఫర్కేషన్ అక్కడ పోయినా కాబట్టి ల్యాండ్ రిజ్యూమ్ చేసింది మనకు తిరిగి క్యాన్సిల్ చేసుకొని మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పడం జరిగింది. కాకపోతే ఈ ల్యాండ్ ప్రభుత్వం 2014 రిజ్యూమ్ చేసినప్పుడు కూడా గౌరవ హైకోర్టుకి వెళ్ళి అప్పుడున్న నాయకత్వంలో ఇది not any third party, ఈ ల్యాండ్ ఎవరికి ఇవ్వకూడదు, స్టేటస్ కో మెయింటైన్ చేయమన్న ఆవిడ ఇచ్చింది జరిగింది. మరి స్టేటస్ కో మెయింటైన్ తర్వాత ఈ ప్రభుత్వం మారిన తర్వాత నరసింహారావు అనే వ్యక్తి గతంలో కూడా సుప్రీంకోర్టుకు పోయి ఏదో ఆర్డర్ ఇచ్చామన్నాడు. అంటే ఆర్డర్ ఎక్కడ ఏం లేదు, ఆర్డర్ 2015లో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది అంటారు. మరి 2015 ఆర్డర్ ఇస్తే అప్పుడు ఇంప్లిమెంట్ చేయలే కదా, మరి ఆ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయింది? కాబట్టి ఆ ప్రభుత్వం కూడా నరసింహరావు ల్యాండ్ ఉందా లేదా అని ఎంక్వైరీ చేస్తే కదా కలెక్టర్ గారు అసలు నరసింహరావు పేరు ఎక్కడ లేదు, రికార్డులో లేదా అని చెప్పడం జరిగింది అక్కడ. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కలెక్టర్ గారు ఈ ఇదే ల్యాండ్లో లేఅవుట్ నా థర్డ్ పార్టీ రావద్దు, స్టేటస్ కో మెయింటైన్ చేయమంటే ఒకవేళ పోతే నాకు కంటెంప్ట్ వస్తుందని తెలిసినప్పటికీ కూడా మరి ఇప్పుడు ప్రభుత్వాన్ని కాకుండా కలెక్టర్ గారు, రంగారెడ్డి జిల్లాను కాకుండా కలెక్టర్ గారు అంటే మనకు అందరికీ పెద్ద, ఉద్యోగులకు పెద్ద, రైతులకు పెద్ద, అందరికీ పెద్ద. మరి ఆ కలెక్టర్ గారు అంటే ఇప్పుడు ఏ పొదరు పొలిటికల్ నాయకులు ఉంటారు పోతారు సార్ ఇప్పుడు. కానీ కలెక్టర్ గారు అధికారులు మేము కాపాడుకునే బాధ్యత మాది, మా పై అధికారి అయినా మేము కింద ఉద్యోగాలు చేస్తున్నాం. మేము ఒకటే అంటా ఉన్నాం మేము ఏంటంటే ఇప్పటికైనా మీరు ఏదైతే ప్రైవేట్ వ్యక్తులకు ఈ సర్వే నెంబర్ 36 నుంచి 18 ఎకరాలు ఇది ప్రైవేట్ ల్యాండ్ అని మీరు 22 యాక్ట్ ప్రకారం తీసి ఇచ్చారో అది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్లే ఉండాలి. ప్రభుత్వం ఓడిపోయింది, ప్రభుత్వం ఓడిపోలేదు సార్. ప్రభుత్వం ఎప్పుడు ఓడిపోదు. ఇది ప్రభుత్వం ఓడిపోవాలంటే గతంలో ఓడిపోతే అది ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం గౌరవ మంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారిని, మా కలెక్టర్ గారిని, మా 4000 మంది ఎంప్లాయీస్ తరఫు నుంచి రిక్వెస్ట్ చేస్తాము ఏంటంటే ఇప్పుడే కూడా మరొకసారి పునః విచారణ చేయండి. ఆ ల్యాండ్ అయితే తిరిగి మా ఉద్యోగులకు ఇవ్వండి. ప్రభుత్వం మంచి పరిస్థితులు, ప్రభుత్వంలో కష్టపడి పనిచేస్తాము. ఒక్కొక్క ఇల్లు లేకుండా ముసలు రిటైర్డ్ అయ్యి డబ్బులు కట్టిన వాళ్ళు చాలామంది చూస్తూ ఉన్నారు. మీరు చనిపోయే చివరి దశకు వచ్చారు, వాళ్ళకు కూడా ఇట్లా అన్యాయం చేస్తే మాత్రం ఇది మంచిది కాదు. మాది ఒకటే పోరాటం గాంధీయ మార్గంలో. ఈరోజు మేము టెంట్ల కింద వచ్చి రోజు 300-400 మంది వస్తున్నాం. మా భోజనం మేము తెచ్చుకుంటున్నాం, ఇక్కడ తింటున్నాం. మేము లీగల్ కూడా మనం వెళ్తాము, మన న్యాయస్థానంకి వెళ్తాం, ధర్మ పోరాటం చేస్తాం.
అంటే ఈ ల్యాండ్ సర్వే నెంబర్ స్టేటస్ కో ఎన్ని సర్వే నెంబర్ల మీద ఉంది?
36 and 37 అంటే 189 ఎకరాల 11 ఎకరాల స్టేటస్ కో మెయింటైన్ చేయమన్నారు. మరి స్టేటస్ కో మెయింటైన్ చేసినప్పుడు కూడా మరి రాత్రి రాత్రే కంటైనర్లు రావడం, మన వాచ్మెన్ కొట్టడం అని గన్లు చూపెట్టడం, భయపెట్టేసి వాచ్మెన్ పారిపోవడం, మరి ఎంతవరకు కరెక్ట్ కాదో ఒకసారి జిల్లా కలెక్టర్ గారు ఆలోచించాలి. జిల్లా మన న్యాయం చేసేటువంటి పోలీస్ అధికారులు ఆలోచించాలని కోరుతున్నాం మీ ద్వారా.
అంటే దీంట్లో ప్రైవేట్ వ్యక్తులు రావడంలో ఎవరన్నా పెద్దల ప్రమేయం ఉందని ఏమన్నా డౌటా?
ఇప్పుడు పెద్దల ప్రేమ మీడియా వాళ్ళకి మీకే తెలుసు, మీరంతా చూస్తున్నారు ఎంత కాస్ట్లీ ల్యాండ్ ఇది. ఈ ఉద్యోగులు ఏం చేస్తలే, ఉద్యోగులకు ఎవరు ఉంటారు అనుకుంటున్నారు. కానీ ఈరోజు 33 జిల్లాలు ఉన్నటువంటి ఉద్యోగ సంఘ నాయకులు, జేఏసీ నాయకులు అందరూ ఈ ఉద్యోగుల వెనకాల ఉన్నారు, ఉద్యోగుల వెనక ఉంటారు కూడా. ముందు ముందు ఏమన్నా ఇంకా ఉద్యమం ఉధృతం చేయాలంటే జేఏసీ నాయకులతో చర్చించి దీని విషయం తదుపరి నిర్ణయం మీకు తెలియజేస్తాం.
మల్లారెడ్డి గారు మీరు చెప్పండి, ఎట్లా అంటే ఇక్కడ జరుగుతున్న అన్యాయం కావచ్చు, మీరు ఏ విధంగా ముందుకెళ్ళాలని?
ఇక్కడ ఉన్న పరిస్థితులు ఇప్పుడు 20 రోజులుగా నిరాదీక్ష చేస్తున్నాము, ఆ దీక్ష చేస్తున్నాము, నిరసన దీక్ష చేస్తున్నాము. అది కంటిన్యూగా మేము ఇది మాకు గవర్నమెంట్ కానీ కలెక్టర్ గారు కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వ యంత్రాంగం కానీ మాకు న్యాయం చేసే వరకు ఇక్కడ మేము టెంట్ తీసే ప్రసక్తి లేదు. మేము న్యాయం జరిగే వరకు ఇక్కడ కదలలేదు. ఒకవేళ అవసరం వస్తే దీన్ని అంచెలంచెగా ముందుకు తీసుకుపోతాము. అది జేఏసీ, మాకు జేఏసీ ఉంది. వాళ్ళకు అభిప్రాయ ప్రకారం, వాళ్ళ ఆధారాల ప్రకారం, వాళ్ళ డైరెక్షన్ ప్రకారం వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ ల్యాండ్ మాకు దక్కాలి. మేము ఇచ్చిపెట్టే ప్రసక్తి లేదు. దీని వెనుక ఎంతమంది పెద్దలు ఉన్నా ఏమున్నా వాళ్ళు ఎట్టి పరిస్థితులు ఉంది. అవసరం వస్తే ఈ నిరాదీక్షను ఇంకా ఉద్ధృతి చేస్తాము, ఎంతవరకైనా తీసుకుపోతాము. కాబట్టి ఈ లెక్కలు తీసే పరిస్థితి లేదు. మా 17 ఎకరాలలో వాళ్ళు కబ్జా చేశారు. అట్టి పరిస్థితుల్లో మేము వదిలే ప్రసక్తి లేదు. ఎంతకాలం మాకు 13 లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారు మా వెనకాల. 33 జిల్లాల మొత్తం జేఏసీ వెనకాల ఉన్నది. మా వెనక జేఏసీ ఉంది. మేము ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగాలి. న్యాయం జరిగే వరకు మేము విడిచిపెట్టము. మేము ఈ ల్యాండ్ మాది. ఇది అప్పుడు 189 ఎకర్స్ 15 గుంటాలు అప్పుడు సర్వే ఇచ్చిన కలెక్టర్ గారు ఈరోజు ఎక్కడి నుంచి వచ్చింది? మరి అప్పుడు సర్వే చేసి ఇచ్చారు, బౌండరీస్ ఫిక్స్ చేసి ఇచ్చారు, 10-2 లేఅవుట్ ఉంది, 18 కోట్లు పెట్టి మేము డెవలప్మెంట్ చేశాము, స్ట్రీట్ లైట్ చేశాము, డ్రైనేజ్, వాటర్, ఎలక్ట్రిసిటీ అన్నీ చేశాము. మరి అప్పుడున్న కలెక్టర్కు మేము గవర్నమెంట్ ప్రైవేట్ ల్యాండ్ కనిపిస్తలేదు 10 ఎకరాలు. మరి ఇప్పుడున్న కలెక్టర్లకు, ఇప్పుడున్న గవర్నమెంట్కు 17 ఎకరాలు ఎక్కడికి వచ్చింది? అప్పుడు లేనిది. సుప్రీంకోర్టు ఆర్డర్స్, సుప్రీంకోర్టు ఆర్డర్లో ఏమీ లేదు. సుప్రీంకోర్టులో ఏమన్నది ఆయన ట్రేస్ అవుట్ చేస్తే ఏమన్నా చెప్పింది అంతే. ఏమని చెప్పలేదు, ఇవ్వద్దని చెప్పలేదు. అయితే అలా ఎక్కడుంది ఆయనది ట్రేస్ అవుట్ చేయదు, మనకి ఈ ల్యాండ్ ఆయనకి టైటిల్ లేదు, ఆయనకి ఎక్కడ ఆధారాలు లేవని చెప్పేసి అప్పుడున్న జిల్లా కలెక్టరు గవర్నమెంట్కి రాయడం జరిగింది. అది కంటిన్యూ అయిపోయింది. ఈ రాత్రి రాత్రి కంటైనర్లు తెచ్చి 2 కంటైనర్లు తెచ్చి రౌడీలు 40-50 మంది రౌడీలు పెట్టి మా మీద దౌర్జన్యం దిగడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీని వెనకాల ఎంత పెద్దలు ఉన్నా కానీ మేము ల్యాండ్ ఒక్క ఇంచు కూడా ఇచ్చిపెట్టమని చెప్పేసి మీ మీడియా ముఖాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ఇప్పుడు ఈ భౌతిక దాడులు, దౌర్జన్యం బెదిరిస్తున్నారు అంటున్నారు కదా, మరి మీరు ఎట్లా స్పందించారు దీని మీద కంప్లైంట్ కానీ ఎట్లా?
అప్పుడు సిపి గారు కలిసాం మేము. సిపి గారు కలిసామంటే ఇది లాండ్ ఆర్డర్ ఇబ్బంది కాదు కదా, లాండ్ ఆర్డర్ ఇబ్బంది అంటే మీరు వాళ్ళు కొట్టుకున్నాక బహిరంగ కొట్టుకుంటే మాత్రం పోలీసులు ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. రెవెన్యూ సంబంధించింది కాబట్టి రెవెన్యూ వాళ్ళు చూసుకుంటారని చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఒకటి దేవుని దగ్గర న్యాయం మనం పోతే దేవుడే మనం కొడితే చెప్పుకుంటే ఎవరు చెప్పుకుంటాం, పరిస్థితి అట్లయింది మాది. ఏదైనా మాకు మాత్రం నమ్మకం ఉంది, న్యాయం గెలుస్తుంది, న్యాయం గెలిచిందో కూడా న్యాయ పోరాటం చేస్తాం.
అంటే ఇప్పుడు ఇద్దరు కలెక్టర్లు డిఫరెంట్ వైరుధ్యంతో కూడిన ఆర్డర్స్ మీద మీరు ఏమన్నా ప్రభుత్వానికి ఏమన్నా స్పెషల్గా కంప్లైంట్ ఏమన్నా?
మేము కంప్లైంట్ ఏం లేదండి. కలెక్టర్ గారు అంటే మాకు గౌరవం, కలెక్టర్ గారు అంటే మన జిల్లాకు తండ్రి. న్యాయం చేయమని అడుగుతున్నాము. గతం వచ్చిన కలెక్టర్ గారు మీ ర్యాంక్ ఒకటే, ఇప్పుడు వచ్చిన ర్యాంక్ కలెక్టర్ గారు ఒకటే కాబట్టి ఒకసారి పరిశీలన చేసుకోండి. మీరు అప్పుడు ఇచ్చింది ఏంటి, ఇప్పుడు ఇచ్చింది ఒకసారి మౌనం పిలవండి, వాళ్ళని పిలవండి, మా పత్రాలు చూడండి, వాళ్ళ పత్రాలు చూడండి. చూడకుండా ఏక నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదని అంటున్నాను.
ధన్యవాదాలు సత్యనారాయణ గౌడ్ గారు.